Audio.
Check check.
General voice గట్టిగా చెప్పండి.
సో ఇది
సార్ ఎట్లా సార్ సార్ ఏది
ఆ నుంచి బయటకు వచ్చాక దాదాపు ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా ఉంది.
మైక్ ఏనా?
ఈ
ఒక పని చేయండి, ఆ టేబుల్ మీద పెట్టండి మైక్. అది పెట్టాల్సింది. ఏయ్, ఆడియో ఉండేటి, ఇది కేబుల్ ఉండేటి టేబుల్ మీద పెట్టండి.
సరే సరే సరే, ఓకే ఓకే, వదిలిపెట్టు.
ఓకే, సో బయటకు వచ్చాక ఫోన్లో మాట్లాడుతున్నట్లుంది. ఇక్కడ మనం గమనిస్తే దాదాపు ఒక పది పదహైదు మంది మంది ఉన్నారు ఇంటి ఇంటి బయట, ఇది ఇక్కడే బయట. ఓకే, సో ప్రాబబ్లీ ఇంటికి వచ్చిన వెంటనే అయి ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది లేరు. అట్లీస్ట్ అని చెప్పడం పోలీసులకు ఫోన్ చేసినప్పుడు యాభై మంది వంద మంది చేరుకున్నారు అంటున్నారు. నాకైతే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, బట్ తక్కువ మంది ఉన్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆయన ఫోన్ రికార్డ్ చూస్తే సిక్స్ ట్వంటీ సిక్స్కి ఆయన కాల్ వచ్చింది. సిక్స్ ట్వంటీ సెవెన్ ప్రాంతంలో ఇంటి బయట ఉన్నారు. సిక్స్ థర్టీ టూకి నవీన్కి ఫోన్ ఉంది, ఈ నంబర్ అయితే. నవీన్ వచ్చేసి భారతి గారికి, భారతి గారిని, భారతి నాకు నాకంటే చిన్న, భారతికి ఫోన్ చేయాలంటే నవీన్కి ఫోన్ చేస్తారు. సో సిక్స్ థర్టీ టూకి ఫోన్ చేశారు. దాదాపు ఆరు నిమిషాలు మాట్లాడారు. మరి ముందు ఆ కాల్స్ ఏంటి, ఈ కాల్స్ ఏంటి, ఎందుకు ఆరు నిమిషాలు మాట్లాడారు? ఆరు నిమిషాలు అంటే చాలాసేపే మాట్లాడినట్లు. మరి ఏం చెప్పారో క్లారిటీ లేదు. తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్కి కాల్స్ ఉన్నాయి. Then again he's obviously called Shivaprakash Reddy. So calls అయితే చేశారు, మరి ఏం చెప్పారు అక్కడ? ఈ six four five o'clock activity calls ఏంటి, ఈ కాల్స్ ఏంటి, need to be explained. Cleanup అయిపోయిందంతా probably around seven twenty eight మధ్యలో అయిపోయి ఉండాలి. ఈ కాల్స్ తర్వాత ఉండాయి. మరి ఏం ఏంటి ఇంత డిస్కషన్ నడిచింది ఆల్ this time?